అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో చూస్తున్న టమాటా తోట తొంభై రోజుల వయసు గల టమాటా తోట అండి. చూడొచ్చు, పంట అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పటికైతే ఒక కటింగ్ అన్నది శాంపుల్ అన్నది కోయడం జరిగింది. దాదాపు మూడు వందల ఎనభై మూడు టమాటా బాక్సులు అన్నది, చిన్న బాక్సులు అన్నది కటింగ్ అన్నది జరిగింది శాంపుల్గాను. ఈ టమాటా సీడ్ వచ్చి సాహో సీడ్ అండి. ఈ సీడ్ వచ్చి మహారాష్ట్ర నుంచి తెప్పించారండి. ఒకటిన్నర రూపాయి ఒక మొలక. ఈ టమోటా మొలక మొత్తం వచ్చి తొంభై ఐదు వేలు టమాటా మొలకలు పదహైదు ఎకరాల్లో అయితే ఈ టమాటా నాట్లు అన్నది ఉంది. ఈ పదహైదు ఎకరాలకు గాను దాదాపు డెబ్బై లక్షల పైన అయితే ఖర్చు అన్నది రావడం జరిగింది. ఈ టమాటా తోటలో ఇంతకు ముందు అయితే మామిడి తోట ఉన్నది, అలాగే రాళ్ళు ఇటువంటివి ఉన్నాయి. వంత రాళ్ళన్నీ క్వారీలాగా వంత పాల్గొట్టి క్లీన్ చేసి భూములంతా సదరాలు చేసి చేసి అలాగే దీనికైతే దాదాపు డెబ్బై లోడ్లు ఎరువు అన్నది తోలడం జరిగింది, లారీ లోడ్లు. అలాగే దీనికి వాడిన టమోటా కట్టలు కూడా కొత్తవి. ఇంకా వాటర్ కోసము దాదాపు పన్నెండు బోర్లు అయితే వేయడం జరిగింది. లాస్ట్ ఒక మూడు బోర్లు అయితే వాటర్ అన్నది రావడం జరిగింది. ఇంకా మోటార్లకు గాను మోటార్లు, పైపులు, ట్రాన్స్ఫరాలు, వైరింగు, ఆ బోర్లు దాదాపు మూడు కిలోమీటర్ల అవతల ఉన్నాయండి. మూడు కిలోమీటర్ల నుంచి పైప్ లైన్లు ఇటువంటివన్నీ చేసుకొని దాదాపు డెబ్బై లక్షల పైన అయితే ఖర్చు అన్నది రావడం జరిగింది ఈ పదహైదు ఎకరాలకు గాను. ఈ రైతన్న గుండె ధైర్యానికి, వ్యవసాయం పైన ఉన్న మక్కువకి మనము ఎంత చెప్పుకునే తక్కువండి. చేతులు ఎత్తి నమస్కారం పెట్టచ్చు ఈ రైతన్నకైతే. రానున్న రోజుల్లో ఎవరైనా యంగ్స్టర్స్ వ్యవసాయం పైన మక్కువ ఉండి వ్యవసాయం గురించి తెలుసుకోవాలంటే ఇటువంటి రైతులనైతే ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చండి. ఈ రైతన్నకైతే వ్యవసాయం పైన చాలా మక్కువ అండి. ఇంత ఇంత భారీ పెట్టుబడులు అవుతాయి. ఒకవేళ మనం పెట్టిన పెట్టుబడి అన్నది పెట్టుబడి అన్నది తిరిగి రాకుంటే ఎలా అన్నది రైతన్న అయితే అడగడం జరిగింది. అందుకు ఈ రైతన్న చెప్పిన సమాధానం, మనం భూదేవి తల్లికి చేసిన మన చాకిరీ అయితే ఏనాడు వేస్ట్ కాదు. భూదేవి తల్లి ఏదో ఒక రోజు అయితే మన కష్టానికి తగిన ప్రతిఫలం అయితే తిరిగిస్తుంది. రేట్లు ఉండడం ఉండకపోవడం అది మన చేతుల్లో ఏముంది, మనం చేసే పని అయితే మనం సక్రమంగా చేయాలి. డబ్బు రావడం రాకపోవడం అన్నది మన చేతుల్లో ఉండదు. అది మనకు రాసి పెట్టింటే అయితే ఖచ్చితంగా వస్తుంది అని ఈ రైతన్న అన్నది చెప్పాడు. ఏది ఏమైనా ఆ దేవుని దయ వల్ల రేట్లు వచ్చి రైతన్నలందరికీ వాళ్ళు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చి అంత ఎంతో లాభం సమకూరాలని కోరుకున్నాం. ఇంకా అలాగే యూట్యూబ్లో అయితే కొంతమంది అయితే రైతన్నలందరినీ భయభ్రాంతులకైతే గురి చేస్తున్నారండి. అన్న, మీ వల్ల అయితే రైతన్నలకి పాజిటివ్గా ఏమన్నా మాట్లాడండి అన్న, అంతేగాని నెగిటివ్గా మాట్లాడి వాళ్ళనైతే భయభ్రాంతులకైతే గురి చేయొద్దండి అన్న. రేట్ల గురించి అయితే ఎవరు చెప్పలేరు. ఒక మనం అప్పుడున్న పరిస్థితులను అంచనా వేసుకొని మనం నాటుకోవచ్చు, లేదంటే ఉండొచ్చు, అంతవరకే. కానీ రేట్లు అయితే గ్యారెంటీగా ఇప్పుడే అమ్ముతాయి అన్నదైతే ఎవరూ చెప్పలేము. ఇది సీజను ఏ ఏ విధంగా అయితే ఎండాకాలంలో ఎండలు వస్తాయో, వానాకాలంలో వానలు వస్తాయో, అలా ఇది టమాటా సీజను. టమాటా ప్రతి ఒక్క రైతన్న అన్నది నాటుతారు. రేట్లు అనేది రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినా నాటుతారు, రాకపోయినా నాటుతారు. ఈ రైతన్నకి అయినంత పాజిటివ్గా ఏమన్నా విషయాలు ఉంటే చెప్పండి అన్న యూట్యూబ్లో. ఊరికే వాళ్ళని భయ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఇంకా ఇబ్బందులకు గురి చేసే విషయాలు అయితే చెప్పొద్దండి. ఇంకా మనమన్నది ఒకరికి ఉపయోగపడే విధంగా ఉండాలే కానీ వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా ఉండకూడదు.